కాబట్టి కూడా కొంత ఇబ్బంది పరిస్థితి యాప్ల్లో చేయడం అనేది చాలా కష్టము ఒక యాప్ అంటే పర్లేదు కానీ రెండిట్లో కూడా చేయాలంటే సమయం అంతా దానికే పోతే ఇంకా మేము పిల్లల్ని ఎప్పుడు పట్టించుకునేది పని ఎప్పుడు చేసేది అని ప్రశ్న అరా కొరా అన్ని కరెక్ట్ గా ఉంటే చేసేస్తాం కానీ వాడు తెచ్చే డాక్యుమెంట్ సరిగా లేకపోతే వాడు తెచ్చే ఆధార్ కార్డు సరిగా లేకుండా వాడి ఫోన్ నెంబర్ అప్డేటెడ్ కాకుండా ఉంటే అది కేబీసీలో ఎంటర్ కాదు దానికి మేమెలా బాధ్యులు అవుతాం ఆ ఎంటర్ కాకపోతే మాకు స్టాక్ రాదు స్టాక్ రాకపోతే వీడు తిడతాడు నువ్వు తినేసేవంటున్నాడు నేనేక్కడ నుంచి తెచ్చేది అని మీ బాధ అంగన్వాడీ కేంద్రాల్లో నుంచి ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా ఈరోజు సమావేశమై వాళ్లకు ప్రత్యేకంగా కేటాయించినటువంటి స్టవ్ గాని లేదా మిగిలిన సామాగ్రిని ఇవ్వడానికి ఈరోజు కలిసాం అందరూ కూడా అలాగే వాళ్ళు చాలా సమస్యలు చెప్తా ఉన్నారు వాళ్ళ జీతాలు పెరగలేదని తీవ్రమైన ఒత్తిడితో పనిచేస్తున్నామని కేవైసీ చేయడం రెండు యాప్ల్లో చేయడం చాలా కష్టంగా ఉందని అలాగే కేవైసీ సరిగ్గా చేయకపోతే ఇబ్బందులు వస్తున్నాయని లేదా మా మేము ప్రభుత్వ ఉద్యోగులు అవునా కాదా అనే డౌట్ వస్తా ఉంది జీతాలు పెంచాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకున్నారు తప్పనిసరిగా దీన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం రెండోది ఈ బిల్డింగ్ ఇది ఐసిడిఎస్ సంబంధించిన ఆదోని సెంట్రల్ ఆఫీస్ దీని నాణ్యత మీరు చూస్తే నిలబడిపోనప్పుడు కూడా హెచ్చు తగ్గులు అంటే ఫ్లోరింగ్ అంతా పాడైపోయి లేదా గోడలన్నీ కూడా బీటలు వారి బాత్రూం భయంకరంగా ఉండి కిటికీలు అద్దాలు సరిగా లేకుండా పెద్ద పెద్ద గుంతలతో ఆ నాణ్యత లేకుండా కట్టారు ఇది ఎప్పుడో కట్టారనుకుంటున్నారా బిల్డింగ్ ఈ బిల్డింగ్ కట్టి కేవలం నాలుగేళ్లు మాత్రమే అయింది దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నాను నేను తప్పనిసరిగా దీని మీద విచారణ చేయించి ఈ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతాను